క్రీస్తు ద్వివిధ రాకకై వేచి ఉండేటువంటి మనము ఇటు క్రీస్తు జయంతి వేడుకలకు, అటు క్రీస్తు రెండవ రాకడ సమయానికి సంసిద్ధమవ్వాలి అన్నటువంటి అంశాలను మనము వరుసగా ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాము. యెషయా దీర్ఘదర్శి ద్వారా దేవుడు చెప్పినటువంటి మాటలను మనము యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము మొదటి పదకొండు వచనాలలో ఓదార్చే దేవుడుగా దేవుడు వస్తారు అని, కానీ ఆ వచ్చే దేవునికి మన జీవితాలను సిద్ధము చేసుకోవాలి అని ధ్యానము చేశాము. ఇప్పుడు అదే అధ్యాయము అంటే నలభైవ అధ్యాయము ఇరవై ఐదు ముప్పై ఒకటి వచనాలలో దేవుని యొక్క శక్తియుక్తులు ఏ విధముగా ఉంటాయి, దేవుని నమ్మినటువంటి వారికి ఏమి జరుగుతుంది అన్నటువంటి విషయాలను ప్రవక్త ప్రబోధిస్తూ ఉన్నారు. మనిషిలో ఉండేటువంటి సహజమైనటువంటి బలహీనత ఏమిటి అంటే ఎప్పుడూ కూడా ఫిర్యాదులు చేయడం, కంప్లైంట్స్ అని చెప్పి అంటూ ఉంటాము. ఇంట్లో కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, బయట కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, పనిచేసే దగ్గర కంప్లైంట్స్, ప్రతి చోట కూడా మనిషి సహజ బలహీనత కంప్లైంట్స్ చేయడం. మరి ఎందుకు ఏ విధముగా ఫిర్యాదులు చేస్తూ ఉన్నాడు అంటే తాను చేయాల్సినటువంటి పనిని చేయకుండా ఎగ్గొట్టి ఎవళ్ళో ఏదో చెయ్యలేదు అనేటువంటి భావనను ఎక్కువగా వంట పట్టించుకుంటూ ఉంటాడు. కానీ తాను చేయాల్సిందే మర్చిపోతూ ఉంటాడు. ఇక్కడ జరిగినటువంటిది కూడా అదే. ఇశ్రాయేలీయులు ఓదార్చేటువంటి దేవుడుగా వస్తానని దేవుడు చెప్పినప్పటికీ మరి మీరు నేను వచ్చేటప్పుడు మీ జీవితాలను ఎలా సరిచేసుకోవాలి, మార్గాన్ని ఎలా సిద్ధం చేయాలి అని చెప్పినప్పటికీ కూడా వీళ్ళు ఆ పనులు చేయడం మానేశారు. జీవితాలను సరిచేసుకోవడం మానేశారు, భావాలను మార్చుకోవడం మానేశారు, ఆలోచనలను మార్చుకోవడం మానేస్తూ ఉన్నారు. పైగా ఏం చేస్తూ ఉన్నారు? నాకు జరిగిన అన్యాయమును దేవుడు గుర్తించటలేదు అని నీవు ఫిర్యాదు చేయుదువా? దేవుడు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? దేవుడు నాకు జరిగినటువంటి అన్యాయాన్ని గుర్తించడం లేదు. కానీ ఏం చెబుతూ ఉన్నారు దేవుడు? ప్రభుని నమ్మిన వారు నూతన బలమును పొందుతారు. ఆయన అలసిపోయిన వారికి శక్తి నొసగును, దుర్బలులకు బలమును దయచేయను.
దేవుడు పట్టించుకోవడం లేదు, దేవుడు గుర్తించడం లేదు అని చెప్పి వాపోవటం తప్ప, మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాము, మన ప్రయత్నాలు ఏమిటి అనేటువంటిది మనం ఎప్పుడూ పట్టించుకోము. మనం మాత్రం కదలకుండా ఉండాలి, దేవుడు వచ్చి మనకు వచ్చిన కష్టాలన్నీ తీసి అవతల పడేయాలి. చాలాసార్లు ఇదే ఆలోచన. ఇంట్లో కూడా అంతే, పిల్లలు చాలాసార్లు వాళ్ళు ఏమి చిటికిన వేలు కదపరు, కానీ వాళ్ళకు వచ్చే సమస్యలన్నీ కూడా ఎవరు తీర్చాలి? వాళ్ళ అమ్మా నాన్నలు తీర్చాలి. అవి ఎంత కష్టమైనా బాధ అయినా ఏదైనా సరే. వాళ్ళు ఏమన్నా కొన్నిసార్లు అంటుకోకపోతే, అదిగో మా అమ్మ నన్ను పట్టించుకోవడం లేదు, మా నాన్న నన్ను పట్టించుకోవడం లేదు, లేక అన్నదమ్ములు పట్టించుకోవడం లేదు, వాళ్ళు పట్టించుకుంటే నా జీవితం ఎలా అయ్యేది కాదు, ఇలాంటి మాటలు మనం ఎప్పుడూ కూడా మాట్లాడుతూ ఉంటాం. అలాగే నా ఫ్రెండ్స్ నన్ను పట్టించుకోవడం లేదు, ఉద్యోగం చేసే దగ్గర అధికారులను నన్ను పట్టించుకోవడం లేదు, ఇలాంటి ఆలోచనలతో మనం చేసేటువంటి పని, చేయాల్సినటువంటి ప్రయత్నాలు కుంటుపడిపోతూ ఉంటాయి. ఆలోచన సరళి ఆగిపోతూ ఉంటుంది. అలా కాకుండా చేయాల్సినటువంటిది ఏమిటి అంటే దేవుడు చెబుతూ ఉన్నారు, ప్రభువును నమ్మిన వారు నూతన బలమును పొందుతారు. దేవుణ్ణి నమ్మాలి, దేవునిపై విశ్వాసం ఉంచాలి. దేవునిపై విశ్వాసం ఉంచినటువంటి మనిషి ఏం చేస్తాడు? దైవ చిత్తానుసారము జీవిస్తాడు. అబ్రహాము ఏం చేశాడు? ఇదిగో అబ్రహాము నేను చూపించే దేశానికి వెళ్ళు అన్నారు దేవుడు. వెనక ముందు చూడలే, ఆ దేశం ఎక్కడో తెలియదు, ఎన్ని ఎంత సంవత్సరాలు వెళ్ళాలో తెలియదు, వచ్చే కష్ట నష్టాలు తెలియదు. అయినా సరే దేవుడు చెప్పారు కాబట్టి దేవుడిని నమ్మాడు, అంతే, వెళ్ళిపోతూ ఉన్నాడు. లేక లేక ముసలి ప్రాయంలో దేవుడు కొడుకునిచ్చాడు. ఇదిగో నీ కొడుకును తీసుకుని వచ్చి పర్వతం మీద బలివ్వమన్నారు దేవుడు. అది ఎంత కఠోరమైనటువంటి మాటగా ఏ తండ్రికైనా వినిపిస్తూ ఉంటుంది. నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల్లా వృద్ధి చేస్తాను, సముద్ర తీరంలో ఉన్న ఇసుక రేణువుల్లా వృద్ధి చేస్తానని చెప్పినటువంటి దేవుడు ఉన్న ఒక్క కొడుకుని తీసుకొచ్చి నాకు బలివ్వు అంటే, దేవుడికి నన్ను గురించి పట్టించుకోవడం లేదు, దేవుడు నా గురించి ఆలోచించడం లేదు, దేవుడికి నేనంటే ప్రేమ లేదు అని అబ్రహాం చెప్పాలి లెక్క ప్రకారం. కానీ ఆయన చెప్పలే. ఏం చేశాడు? కొడుకుని తీసుకుని వెళ్ళి బలివ్వడానికి సిద్ధపడ్డాడు. ఆయన కత్తి ఎత్తినప్పుడు కానీ దేవుడు ఆగమని చెప్పలేదు. సిద్ధపడ్డాడు ఏం చేయడానికైనా. అంటే ఆయన దేవుణ్ణి నమ్మాడు. ఆ నమ్మకము వృధా అయిందంటే వృధా కాలేదు. దేవుడే తన రక్షణకు వస్తూ ఉన్నారు. మనకైనా అంతే.
మనము దేవుడు ఏదో చెయ్యలేదు అని దేవుడి మీద నెపమేయటం కంటే, ఇంట్లో వాళ్ళు ఏదో చేయలేదని చెప్పి ఇంట్లో వాళ్ళ మీద నేరం మోపడం కంటే, వీధిలో వాళ్ళు ఏదో చేయలేదు అని చెప్పి వీధిలో వాళ్ళ మీద నేరం మోపడం కంటే, మన అధికారులు ఏదో చేయలేదని అధికారుల మీద నేరం మోపడం కంటే, భగవంతునిపై నమ్మకం ఉంచి మనం చేయాల్సినటువంటి పనిని చేసుకుంటూ పోతే, ఇక్కడ దేవుడు ఏం చెబుతూ ఉన్నారు? వారు పక్షి వలె, పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగుదురు. పక్షిరాజు అంటే గ్రద్ద. అన్నిటికంటే ఎక్కువగా ఎగరగలిగినటువంటిది గ్రద్దే. అది ఎక్కడో సుదూరానికి ఎగురుతూ ఉంటుంది, కిందన్న భూమి మీద ఉన్న వాటిని చూడగలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధముగా పైకి ఎగురుతారు. పక్షిరాజులాగా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళతారు. ఎప్పుడు దేవుడి మీద నమ్మకం ఉంది. పక్షి తాను ఇక్కడే ఉండి నేను ఆకాశంలోకి వెళ్ళాలి అనుకోదు. అది రెక్కల చాచి ఆడిస్తూ ఉంటుంది, తన ప్రయత్నం తను చేస్తూ ఉంటుంది. అప్పుడే మిగిలినటువంటి పక్షుల కంటే కూడా ఆ పక్షిరాజము అత్యంత ఎత్తుకు ఎగరగలుగుతూ ఉంటుంది. ఇంకా ఏమంటున్నారు? అలసట లేక పరిగెత్తుదురు, బడలిక లేక నడక సాగింతురు. అలసిపోవడం అంటూ ఉండదు జీవితంలో. ఎంత కష్టమైనా సరే తమ ప్రయత్నాలు పనులు కొనసాగిస్తూనే ఉంటారు. ఎప్పుడూ కూడా మంచి చేయడంలో అలసిపోరు. ఎలాంటి బడలిక కూడా వారికి ఉండదు. నడిచేటువంటి వ్యక్తి కొంత దూరం నడిచిన తర్వాత అలసిపోతాడు, బడలిక కలుగుతూ ఉంటుంది, కూలబడుతూ ఉంటాడు. కానీ దేవుణ్ణి నమ్మినట్లయితే అలాంటిది ఉండదు. అందుకే ఏలీ ప్రవక్త జెజెబెలు మహారాణి నుంచి పారిపోయేటువంటి సమయంలో ఎడారిలో దేవుడి మీద నమ్మకం ఉంచాడు. దేవుడు పంపినటువంటి ఆహారాన్ని తిన్నాడు. అక్కడ నుంచి నలభై రోజుల పాటు ఏకబిగిన నడుస్తూ ఉన్నాడు. మధ్యలో ఆహారం అవసరం లేదు ఆయనకి, భోజనంతో పని లేదు, త్రాగే నీటితో పని లేదు. ఎందుకు అంటే దేవుణ్ణి నమ్మాడు. కొద్దిసేపు వెనకడుగు వేశాడు. దేవుడు నన్ను మర్చిపోయి నేను కూడా చచ్చిపోతే బాగుంటుంది అనుకున్నాడు. నేను ఒక్కడే మాత్రం ఎందుకు బ్రతకడం, చచ్చిపోతేనే మెరుగు అనుకున్నాడు. కానీ తప్పు తెలుసుకొని దేవుణ్ణి నమ్మాడు. ఆ దేవుడిచ్చినటువంటి బలము చేత నలభై రోజుల పాటు ఏకబిగిన నడిచి దేవుని పర్వతమైనటువంటి హోరేబు చేరుకొని అక్కడ దైవ దర్శనాన్ని పొందుతూ ఉన్నాడు. మనం కూడా అంతే, ఎప్పుడూ కూడా దేవునిపై నమ్మకాన్ని కోల్పోకూడదు. లోయలు పల్లాలు ఇవన్నీ కూడా మెట్టలు ఎదురైనప్పటికీ కూడా మన జీవితాన్ని సరళీకృతం చేసుకోవడం అనేది మన చేతుల్లో ఉంది. దేవుడి జీవితాన్ని మనకిచ్చారు, అవసరమైనటువంటి వనరులు ఇచ్చారు. వాటిని జాగ్రత్తగా మనము వాడుకొని మన జీవితాన్ని సరైనటువంటి పంధాలో పెట్టుకోవలసినటువంటి బాధ్యత మనపై ఉంది.
శక్తియుక్తులు, తెలివితేటలు మాత్రమే దేవుడు ఇస్తూ ఉన్నారు. కాబట్టి వారిని వినియోగించుకొని మన జీవితాన్ని సక్రమమైన మార్గంలో పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ పక్షిరాజము వలె మన జీవితాలు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళుతూ ఉంటాయి. అలా మన జీవితాలు, మన ప్రయత్నాలు ఉన్నప్పుడు ఇదిగో మనము జరుపుకునేటువంటి క్రీస్తు జయంతి వేడుకలు నిజంగా మన జీవితాల్లో ఆనందాన్ని తీసుకుని వస్తాయి. నా ఆనందం ఎందు ఉండాలి, అది పరిపూర్ణం కావాలని ప్రభు అంటూ ఉన్నారు. అన్ని కష్టాలు పడ్డ తర్వాత ఆయన ఆనందం పొందుతూ ఉన్నారు. ఎలాంటి కష్టాలు ఎదురైనా ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. అలాగే జీవితము ఎలాంటి ఒడుకు దుడుకులతో ఉన్నప్పటికీ కూడా ప్రభువుని ఎవరైతే నమ్ముతూ ఉంటారో వాళ్ళ జీవితాలలో ఆనందము అనేటువంటిది తొంగి చూస్తూ ఉంటుంది. వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళతారు. అలాగే ప్రభువైన యేసు వచ్చినప్పుడు, రెండవ రాకడలో వచ్చినప్పుడు కూడా సగర్వంగా తల ఎత్తి అదిగో ఆయన ఇచ్చేటువంటి బహుమతిని అందుకోవడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఆగమన కాలములో ఇటు క్రీస్తు జయంతి వేడుకలకు, అటు ప్రభుని రెండవ రాకడకు సిద్ధపడేటువంటి ఈ సమయంలో మనము దేవునిపై పరిపూర్ణ నమ్మకాన్ని ఉంచేటట్లు, ఎలాంటి పరిస్థితులలో మన విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుణ్ణే సమస్తంగా భావించి జీవించగలిగేటువంటి విశ్వాసాన్ని మనందరికీ ప్రసాదించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.